స్మార్ట్ గా ఆలోచించి పనులు కూడా స్మార్ట్ గానే ఉన్నాయని అందుకే మీకిచ్చే పథకాలు కూడా స్మార్ట్ గానే ఉన్నాయని శాసనసభ్యులు బోనెల విజయచంద్ర తెలిపారు పార్వతీపురం నియోజకవర్గానికి సంబంధించి క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం శుక్రవారం కలెక్టర్ కార్యాలయ సమావేశం మందిరంలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని స్మార్ట్ కార్డులను లబ్దిదారులకు పంపిణీ చేసి మాట్లాడారు స్మార్టెస్ట్ ఆంధ్రప్రదేశ్కి ఒక స్మార్టెస్ట్ ఆలోచనలు ఉండే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు అని ఆ విజన్ను ముందుకు తీసుకువెళ్తున్న డిప్యూటీ సీఎం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఉద్దేశం ఒకటేనన్నారు ఈ రాష్ట్రాన్ని దేశంలో కల్లా ఒక అభివృద్ధికి చెందిన రాష్ట్రంగా తీసుకువెళ్లడానికి నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు

ఇందాక వెంకటనాయుడు గారు చెప్పున్నారు మన జిల్లా లాంటి జిల్లాలు ఉత్తరాంధ్ర జిల్లాలు ఎక్కువగా మైగ్రేషన్ పెడుతుంటారు విశాఖపట్నం లేదంటే విజయవాడ లేదంటే ఇంకో సిటీ రాజమండ్రి కాకినాడ వాళ్ళు రేషన్ కోసమే అదే పనిగా ఒకటో తారీఖున రెండో తారీఖున రావాల్సి వస్తుంటారు ఇది కూడా ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదని కూటమి ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ స్మార్ట్ కార్డ్ ఏటీఎం తర వాడుకోవచ్చు ఈ కార్డు ముందున ఇంటి పెద్ద మనిషి ఎవరైతే ఫోటో ఉంటుంది వెనకాతల వాళ్ళ ఇంటి అడ్రస్ ఉంటది దీనికి సింపుల్ ఒక మంచి నంబర్ ఉంటుంది ఈ డిజైన్ చేసిన విధానం అయితే మీరు చూడొచ్చు ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటది ఇంతకు ముందు మన రేషన్ కార్డు ఇస్తే పేపర్ ఇస్తే లామినేషన్ చేసుకునేవారు అందరూ ఉన్నారు ముంచు కవర్ పెట్టుకుని కవర్ లో పెట్టుకుని వచ్చేవారు అంటే ఆల్మోస్ట్ పాకెట్ లో పెట్టుకుంటే సరిపోయేది అంటే ప్రభుత్వం స్మార్ట్ గా ఉంది చేసే పనులు స్మార్ట్ గా ఉన్నాయి

ఈ రోజు మన జిల్లాలో దాదాపుగా రెండు లక్షల డెబ్బై మూడు తీసుకుంటున్నారు పార్వతీపురం జిల్లా మన హెడ్ క్వార్టర్స్ లో దాదాపుగా అరవై ఐదు మంది అరవై ఏడు వేల మంది ఈ కార్డ్స్ ఉన్నారు అంతేకాకుండా ఇక్కడి నుంచి బిఎస్ కూడా చెప్తున్నాను గత ప్రభుత్వం లాగా ఈ పీడీ రాసిన అరికట్టే బాధ్యత మీ పైన సిఎస్డి గారి పైన ఎంఆర్ఓ గారి పైన కూడా ఉంది ఇప్పటికీ ఎంత అరికట్టుకుని ఇంకా ఉంది స్మార్ట్ కార్డ్ రావడం వల్ల టోటల్ గా అరికట్టే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా తీసుకోవడం విషయం తెలియజేస్తూ అలాగే కూడా చెప్పుకు ఇందాకలా గౌరవ డైరెక్టర్ ఇక్కడ ట్రైబల్ ఏరియా ఏదైతే ఉందో మన ఏరియాలో ఫ్యామిలీ వంద డెబ్బై ఎనభై అలాగే ఉంటాయి ఆ ఇళ్ళకి రావడానికి రేషన్ షాప్ వెళ్ళడానికి దాదాపు ఐదు ఆరు కిలోమీటర్లు దూరం కూడా ఉన్నాయి వీటిని దృష్టిలో పెట్టుకొని ఒక ఆల్టర్నేట్ గా ఏం చేయగలుగుతాం అనేది చూడండి లేదంటే ఈ రోజు ఇచ్చే విధంగా ఆ డీలర్స్ మాట్లాడి అక్కడికి తీసుకెళ్లి ఇస్తున్న సేమ్ మేనర్ లోనే ఈ యొక్క ఏజెన్సీ ఏరియాలో కూడా ఇవ్వడానికి ఆలోచన చేయండి ఆల్రెడీ మీతో మనం మాట్లాడే ఉన్నాం ఇంకా ఇది ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు అయిపోయిన తర్వాత మన ప్రతి ఇంటికి అంటే సచివాలయాల్లో ప్రతి ఎంఆర్ఓ గారు మీరు లీడర్స్ తో పాటు విలేజెస్టే ఆ సచివాలయాలు ఇవ్వడం జరుగుతుంది సచివాలయంలో తీసుకోలేని వాళ్ళందరికీ మీ మీ షాప్ ఏవైతే ఉన్నాయో రేషన్ షాప్ లు మీ కార్డు మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను